నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు మాధురి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. ఓటర్ అధికార్ యాత్రలో బైక్ నడిపిన రాహుల్ గాంధీ. వైఎస్ జగన్ పై బీఆర్ నాయుడు ఛానల్ విష ప్రచారం, భూమన కరుణాకర్ రెడ్డి ఫైర్. 55 మంది విద్యార్థులకు ₹1,00,000 చొప్పున అందజేసిన సీఎం చంద్రబాబు. కూటమి ప్రభుత్వంలో ఉద్యోగులకు రక్షణ లేదు, నలమూరు చంద్రశేఖర్ రెడ్డి. ఇక డీటెయిల్స్ చూస్తే, ఓటర్ల జాబితాలో లోపాలను ఎత్తి చూపుతూ బీహార్లో ఓటర్ అధికార్ యాత్రను కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టారు. యాత్రలో భాగంగా 16వ రోజు పూర్జియా జిల్లాలో ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ తో కలిసి రాహుల్ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ బైక్ నడిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, ఆర్జేడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఐఐటి, ఎన్ఐటి, నీట్కు 55 మంది ఎస్సీ, ఎస్టీ రెసిడెన్షియల్ విద్యార్థులు ఎంపికయ్యారు. వీరంతా సోమవారం సీఎం చంద్రబాబును కలిశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు విద్యార్థులతో ముచ్చటించారు. వచ్చే ఏడాది 4 రెట్ల ఫలితాలు రావాలని ఆకాంక్షించారు. ఐఐటి, ఎన్ఐటి, నీట్లో సీట్లు సాధించిన విద్యార్థులకు సీఎం చంద్రబాబు మెమంటోలు ఒక్కో విద్యార్థికి ₹1,00,000 చొప్పున అందించి వారితో విడివిడిగా ఫోటోలు దిగారు.
ఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన అంటూ బీఆర్ నాయుడు ఛానల్ విష ప్రచారం చేస్తుందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఫేక్ న్యూస్ ప్రచారాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు సోమవారం భూమన మీడియాతో మాట్లాడారు.
చాలా తప్పని, భగవంతుని ఆస్తిని టూరిజం శాఖకి ఇవ్వటం చాలా ఘోరమైనటువంటి అపచారమని, టూరిజం శాఖకే స్థలం ఇవ్వాలని అనుకుంటే మరో చోట ఎక్కడైనా కూడా ఎయిర్పోర్ట్ దగ్గర ఓ 25 నుంచి 30 ఎకరాలు ఇవ్వవచ్చునని, అలా కాకుండా దేవునికే సంబంధించినటువంటి స్థలం ఇవ్వటం మార్పిడిగా చాలా తప్పు అని నిన్న నేను మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి నిన్న రాత్రి టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారి పేరుతో ఒక రాజకీయ ప్రేరితమైనటువంటి ప్రకటన బిఆర్ నాయుడు గారు చేయించినారు, అధ్యక్షుల వారు. ఆయన గారు నేరుగా మాట్లాడకుండా చివరకు అత్యంత పవిత్రమైన టీటీడీ ధార్మిక సంస్థను మొత్తంగా రాజకీయ ప్రేరితమైనటువంటి ప్రకటనలు ఇవ్వటానికి నాంది పలకటం జరిగింది. వారు ఆ ప్రకటనలో కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు సరైనటువంటివి కాదు అని చెబుతూ ఉత్తరం వైపున ఉన్నటువంటి ఏ టూరిజం శాఖకు సంబంధించినటువంటి స్థలాన్ని, అత్యంత పవిత్రమైనటువంటి ఆ స్థలాన్ని తీసేసుకొని అసాంఘిక కార్యక్రమాలు చేయకుండా ఎదురుగా ఉన్నటువంటి స్థలాన్ని ఇవ్వటం జరిగింది అని వాళ్ళు చెప్పుకొచ్చినారు. కానీ ఒక పూర్వ అధ్యక్షునిగా 1కి 2 సార్లు పనిచేసినటువంటి వ్యక్తిగా, 3 సార్లు టీటీడీ బోర్డు సభ్యుడిగా ఉన్న వ్యక్తిగా, తిరుపతిలో చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి తిరుపతి వాసిగా నేను చెప్తున్నటువంటి విషయం, మీరు టీటీడీ స్థలాన్ని టూరిజానికి ఇవ్వటం తప్పు అన్న విషయం. మీరు ఇవ్వాలని అనుకుంటే మరో చోట ఎక్కడైనా ఇవ్వవచ్చు కదా అన్నదానికి సరైనటువంటి సమాధానం ఇవ్వకుండా ముఖ్యమంత్రి గారు వచ్చినారు, ఆయన ఫలానా నిర్ణయం తీసుకోమని చెప్పినారు, దాన్ని క్యాన్సిల్ చేయటం జరిగింది, బోర్డు సమావేశంలో మేము ఈ రకంగా నిర్ణయం తీసుకోవటం జరిగింది, ఆ తీసుకున్న తర్వాత అపవిత్ర కార్యక్రమాలు జరగకుండా ఉండటం కోసమనే ఈ నిర్ణయం తీసుకున్నాము అనేటువంటిది ఏదో చెప్పినారు. మరి ఎదురుగా ఉన్నది పవిత్రమైనటువంటి క్షేత్రం కాదా అని నేను బొల్లినాయుడు గారిని అడుగుతున్నా.
అది టీటీడీ ల్యాండ్. అలాగే ఆ వివరణలో వాళ్ళు ఇప్పటికే పలు నిర్మాణాలు జరిగిన ఆ రోడ్డు అవతల దక్షిణం వైపున ఉన్న భూమిని టూరిజం శాఖకు కేటాయించి తిరుమల కొండకు ఆనుకొని ఉత్తరం వైపుగా ఉన్న అత్యంత పవిత్రమైన భూమిని టీటీడీ తీసుకోవటం జరిగింది అన్నటువంటి మాట మాట్లాడినారు.
కుటుంబ సమేతంగా వినోదాన్ని ఆస్వాదించేలా రూపొందిన చిత్రమే సుందరకాండ అన్నారు నారా రోహిత్. ఆయన కథానాయకుడిగా కొత్త దర్శకుడు వెంకటేష్ నిమ్మలపూడి తెరకెక్కించిన చిత్రమిది. శ్రీదేవి, విజయ్ కుమార్, వీర్తి వాఘని కథానాయకులు. సంతోష్ చిన్నపుర్ల, గౌతమ్ రెడ్డి, రాకేష్ మహంకాళి నిర్మిస్తున్నారు. ఈ నెల 27న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకొస్తుంది. మూవీ ప్రమోషన్స్ లో భాగంగా రాజమండ్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
శ్రీదేవి గారు, వీర్తి చేస్తున్నారు. అలాగే నరేష్ గారు, రూపలక్ష్మి గారు, అజయ్, సత్య, అభినవ్ గోమఠం, ఇలా ఎంతో అందరికీ బాగా తెలిసిన యాక్టర్స్ ఉన్నారు. అండ్ డెఫినెట్గా నేను ఎప్పుడు చేసినా సరే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమా చేస్తుంటాను. సో డెఫినెట్గా లవ్ స్టోరీ అయినా సరే దాంట్లో ఒక కొత్తదనం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరందరూ హ్యాపీగా పండగ రోజు పూజలు చేసుకొని థియేటర్కి వెళ్ళి ఈ సినిమా ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో మీరందరూ చూస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి. ఏం లేదండి, ఆడియన్కి ఎంత టైం ఉంటుందో అంతే టైం తీసుకుంటాను నేను. ఆ 2 అవర్స్ నరేషన్లో నచ్చితే సినిమా చేస్తాను. బట్ ఏంటంటే ఇప్పుడు ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, విజువల్గా కానీ ఆడియో పరంగా, సినిమా క్వాలిటీ పరంగా అంతకుముందు కంటే ఇప్పుడు ఇంకొన్ని ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
సార్, కొత్త డైరెక్టర్కి ఎవరికైనా అవకాశం ఇస్తున్నారా?
ఈ సినిమా కూడా కొత్త డైరెక్టర్ అండి, వెంకటేష్ అనే అబ్బాయి. అతనిది ఇక్కడే పక్కన మిత్తిపాడు అబ్బాయిది. సో తను ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి, తను యూఎస్లో మాస్టర్స్ చేశాక ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉన్నాడు అండి. సో తన ఫస్ట్ ఫిలిం, డెఫినెట్గా ఫస్ట్ సినిమాకి చాలా బాగా తీశాడు. అండ్ డెఫినెట్గా మీరు అందరు చూసిన తర్వాత ఇంకా మీకు అర్థమవుతుంది. ఇంకా ఏది ఇంకా అనౌన్స్ చేయలేదు. సో త్వరలో
ఎంటర్టైన్మెంట్గా చెప్పుకోవచ్చు.
ఈ cinema and family and love and మంచి రొమాంటిక్ కామెడీ కరెక్ట్గా చెప్పాలంటే.
ఆ పాత సుందరకాండ ఏమైనా ఇమిటేషన్ ఏమైనా ఉంటుందండి?
ఏం లేదండి, బేసిక్గా టైటిల్ ఒకటే సిమిలర్ టైటిల్. బట్ డెఫినెట్గా ఆ సినిమా మంచి పెద్ద బ్లాక్ బస్టర్. ఈ సినిమా కూడా మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణ లేకుండా పోయిందని వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్ వింగ్ అధ్యక్షుడు నలమూరు చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఉద్యోగులపై కూటమి ఎమ్మెల్యేలు, నేతలు దాడులకు దిగుతున్న సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తరలి రావడం, చాలామంది విఐపీలు, దాదాపు 25 మంది దాకా వివిధ పార్టీలకు చెందినటువంటి ఎమ్మెల్యేలతో పాటు చాలామంది ఆ గ్రామానికి తరలి రావడం, అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు కూడా కొంతమంది జనాన్ని వెంట వేసుకుని అక్కడికి రావడం, వచ్చిన వెంటనే పోలీసులు ఎక్కడ అని చిందులు వేయడం, నానా రకాలుగా దుర్భాషలాడుతూ చెప్పలేని విధంగా మాట్లాడడం, నానా తప్పుడు మాటలు మాట్లాడడం, అందరి ముందు పక్కనున్నటువంటి వాళ్ళు కూడా రెచ్చిపోయి ఆయనకి సపోర్టుగా అరుపులు కేకలు పెట్టడం, అదే సమయంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు కొంతమంది అక్కడికి చేరుకుని, సార్ మేము ఇక్కడే ఉన్నాం పక్కనే అంటే, అప్పుడు వాళ్ళతో మీ సిఐ ఎక్కడ, మీ ఎస్ఐ ఎక్కడ అని చెప్పేసి నోటికి వచ్చినట్లు కూడా నోరు పారేసుకున్నటువంటి సంఘటన సోషల్ మీడియాలో ఈ రోజున వైరల్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా దాన్ని చూసి ముక్కు మీద వేలు వేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి మా పెద్ద మనిషి ప్రభుత్వ అధికారుల మీద డ్యూటీలో వాళ్ళు కష్టపడి అంతమందిని అక్కడ విలేజ్ లెవెల్లో ఎక్కడ చాలా వేలకు మంది వచ్చినప్పుడు వాళ్ళని కంట్రోల్ చేస్తూ డ్యూటీలో కష్టపడుతుంటే వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సింది పోయి నోటికి వచ్చినట్టుగా అసలుకి నోటికి అదుపు లేకుండా తిట్టినటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా విని ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే నేను ఈ సందర్భంగా ఆ పెద్ద మనిషిని అడుగుతా ఉన్నా, అయ్యా you are a senior politician, రాష్ట్ర అసెంబ్లీకి మరి మీరు స్పీకర్గా ఉన్నారు, మరి చాలా హుందాగా మాట్లాడాలి, చాలా ఆఫీసర్స్ అందరికీ కూడా ఒక గౌరవప్రదంగా మరి సొసైటీలో ఉండే విధంగా మాట్లాడాలి. కానీ అనరాని మాటలతో అలా అందరి ముందు మీరు అకారణంగా దూషించడం అనే దాన్ని మాత్రం నేను YSRCP employees and pensioners wing తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాను. అయ్యా, మీరు పెద్దవారు ఉండొచ్చు, మీరు బాగా తెలివిగలిగినటువంటి వాళ్ళు కావచ్చు, మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో స్పీకర్గా ఉండొచ్చు, ఫార్మర్ మినిస్టర్ అయి ఉండొచ్చు, ఏదైనా ఉండండి, కానీ ఉద్యోగుల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం నోరుని అదుపులో పెట్టుకుని మాట్లాడాలి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ఆయనకు హితవు చేస్తున్నాను. చాలా దుర్మార్గంగా అకారణంగా మాట్లాడాడు. మరి అలా జరగకుండా మరి రాబోయే రోజుల్లో ఆయన కొంచెం కంట్రోల్గా ఉండడం పద్ధతి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పోలీసులు పక్కనే ఉంటే.
పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో లంబాడీ హక్కుల పోరాట సమితి నాయకులు జిల్లా కలెక్టర్ టిఎస్ చేతనకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ వెనుకబడిన వర్గాల అభివృద్ధికి విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో ప్రజలకు, విద్యార్థులకు ఎన్నో రకాల సహాయం అందిస్తున్నటువంటి ఆర్జీటీ సంస్థను నిలిపివేయడం సమంజసం కాదన్నారు. సేవ్ ఆర్జీటీ అంటూ నినాదాలు చేశారు.
అందరికీ నమస్కారము. నా పేరు రమావత్ రంగనాథ్ నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి నియోజకవర్గ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఇక్కడ హాజరు కావడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి స్పందనలో ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ అకౌంట్ పునరుద్ధరణ చేయాలనే ఉద్దేశంతో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే 1960 నుంచి విన్సెంట్ ఫెర్రర్ గారు రాయలసీమలో వెనుకబడిన అనంతపురం జిల్లాని ఎంచుకొని ఎంతో మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలని, వెనుకబడిన తరగతులని ఉపాధి, విద్య, వైద్యము, గృహాలను, రైతులకు కావాల్సిన పరికరాలను, రైతాంగాన్ని ప్రోత్సహించి ఎంతో మేలు చేశారు. ఈ విధంగా ఈ ఫారిన్ నుంచి రావాల్సిన ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అన్ఎక్స్పెక్టెడ్ గా స్టాప్ కావడం వల్ల చాలా మంది విద్యార్థులు, మధ్య తరగతులు, వెనుకబడిన తరగతులు నష్టపోతారని చెప్పేసి ఎఫ్సిఆర్ఏ అకౌంట్ రివోక్ చేయాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి కేంద్రంకి లెటర్ పంపాలని చెప్పి వినతి కోరాము. ఈ సందర్భంగా తెలుసు. ఈ విషయంపై మేము ఈ రోజు శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
RDT.
Save RDT.
Save RDT.
Save RDT.
Save RDT.
Save RDT.
Dharmavaram పట్టణంలోని సాయిరాం ఐటీఐ కళాశాలలో ఈ నెల 30న జాబ్ మేళా నిర్వహిస్తున్నామని బీజేపీ నేత హరీష్ బాబు సోమవారం పేర్కొన్నారు. జాబ్ మేళాలో 9 కంపెనీలు పాల్గొంటున్నాయని అన్నారు. ఉద్యోగుల కోసం ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే తమ దృష్టికి తీసుకుని రావాలని, అలాంటి వారిపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు.
మంత్రి గారి కార్యాలయంతో మాట్లాడి ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు తీసుకునే అవకాశం ఉంటుంది. అటువంటి యొక్క ట్రాప్లో పడకుండా ఈ ఎగ్జామ్స్ అనేది ట్రాన్స్పరెన్సీగా మెరిట్ బేస్ మీద జరిగేటువంటి పరీక్షలు ఇవి. కాబట్టి నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎవ్వరు కూడా దళారులు బ్రోకర్ల చేతిలో మోసపోకండి. నిజాయితీగా మీ యొక్క చదువు, మీ యొక్క విద్య, మీరు ఏ రకంగా అయితే ఉత్తీర్ణులు కావాలనుకుంటున్నారో మీ కష్టం మీద ఆధారపడి మీరు పరీక్షలు రాయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము మంత్రి గారి కార్యాలయంకు సంబంధించిన వ్యక్తులము, హరీషనకు కుడి భుజము ఎడమ భుజము అని చెప్పి డబ్బులు డిమాండ్ చేసిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వెంటనే మాకు సమాచారం అందించాలని నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నా వెంట తిరిగే వాళ్ళైనా, నా కారులో తిరిగే వ్యక్తులైనా కూడా మేము మా నాయకుడు, మా ప్రియతమ నాయకుడు సత్యకుమార్ గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తాం. ఈ మంత్రి గారి కార్యాలయం నిజాయితీగా ఒక నయ్యా పైసా తీసుకోకుండా ప్రజలకు సేవ చేయడం కోసం ఈ మంత్రి గారి కార్యాలయం ఉంది. ఇక్కడ డబ్బులు తీసుకోవడం కానీ, పైరవీలు చేయడం కానీ, లాబింగ్ చేయడం కానీ ఉండదనే విషయాన్ని స్పష్టంగా చేస్తున్నా. అందుకే యువతి యువకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వారి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, మోసగాళ్ల చేతిలో పడి మోసపోకండి. ఎవరికి మంత్రి గారి కార్యాలయానికి ఇటువంటి విషయాలు ఎటువంటి
నైట్ బీచ్ లో ఉన్న తనపై మచిలీపట్నం 8వ డివిజన్ కు చెందిన జనసేన నాయకుడు కర్రి మహేష్ అకారణంగా దాడి చేశారని హోంగార్డ్ మోహన్ రావు ఆరోపించారు. దాడిలో గాయపడి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధిత హోంగార్డ్ మీడియాతో మాట్లాడారు. నైట్ బీట్ లో భాగంగా సోమవారం దాటాక అర్ధరాత్రి 12:30 సమయంలో బైక్ పైన ఉన్న తన దగ్గరకు మద్యం తాగి ఉన్న కర్రి మహేష్ వచ్చి దుర్భాషలాడుతూ దాడి చేశాడన్నారు.
మచిలీపట్నం పిఎస్ చేస్తాను సార్. HG 492 sir. Sir నేను నైట్ బీట్ చేస్తూ ఉన్న ఇస్బ్రాహ్మణ పాయింట్ సార్. 12 వరకు ఉంది సార్. 12 అయింది అన్న కూర్చుందామని కానిస్టేబుల్ భాష గారు కూర్చున్నాం సార్. కూర్చునేటప్పటికి కర్రీ మహేష్ వచ్చి ఏంట్రా నేను వచ్చి లెగరా నా కొడకని మూతి మీద గుద్దాడు సార్. నన్ను రావటం ఆయన ఏంటి ఆయన గుర్తు పెద్ద వయసు కదా, 58 సంవత్సరాలు ఆయన గుర్తు ఏంటి రా అని ఆయన పట్టుకుని లాక్కొచ్చాడు సార్. లాక్కొచ్చిన తర్వాత నా కొడక ఏ ఊరు చెప్పుకుంటే చెప్పుకో, ఎస్పీ చెప్పుకుంటే నీ అమ్మ మొగుడు చెప్పు, సిఐకి నీ అమ్మ మొగుడు చెప్పుకో అన్నాడు సార్.
నా కొడక ఇక్కడి నుంచి వెళ్ళి నా కొడక నేర్చి పడదింటానని అని ఇది ఇచ్చేసారు సార్. నాకు అప్పుడు ఇక ఇదే అయిపోయింది ప్రాణం అంతా. నాకు నా ప్రాణం నా దగ్గర లేదు సార్. బీపీ వచ్చి తీసుకొస్తే హెడ్ కానిస్టేబుల్ 450 464 గారును భాష గారు ఆయన ఎస్సీ నెంబర్ సెలవు సార్. ఆ ఇద్దరు తీసుకొచ్చి హాస్పిటల్ జాయిన్ చేశారు సార్. అది ఇది పరిస్థితి అయ్యా.
అసలు గొడవ ఎందుకు మొదలైందండి?
గొడవ ఏమీ లేదు సార్. ఏంట్రా నేను వస్తే లెగలేదా అని లెగవారు నా కొడక అని మొత్తం ఆయన అటు కూర్చున్నాను, నేను ఇటు కూర్చున్నా, ఈ ఎదురు కూర్చున్నాను బెంచి బల్ల మీద. అంతే సార్.
హైదరాబాద్ వాసులకు ఖైరతాబాద్ వినాయకుడు ఎంత ఫేమసో ముంబై వాసులకు లాల్ బాగ్చా రాజా గణపతి అంతే. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ముంబైలోని లాల్ బాగ్బా రాజ్ గణేశుడి లుక్ ని నిర్వాహకులు రివీల్ చేశారు. 1934 నుంచి లాల్ బాగ్ని మార్కెట్లో కొలువుదీరిన ఈ గణనాథుడి వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతాయి. పలు రంగాలకు చెందిన రాజకీయ, సినీ ప్రముఖులు స్వామివారిని దర్శించుకుంటారు. అయితే ముందుగానే గణపతిని చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద గోదావరి పరవళ్లు పర్యాటకులను ఆకట్టుకున్నాయి. ఎగువ ప్రాంతాల నుంచి జలాశయానికి క్రమంగా వరద తగ్గుతుంది. దీంతో అధికారులు 8 గేట్లను పైకెత్తి 24,460 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ప్రాజెక్టు ఇన్ఫ్లో 70,000 క్యూసెక్కులు కాగా కాకతీయ కాల్వ ద్వారా 3,500, ఎస్కేప్ గేట్ల ద్వారా 4,500, ఇందిరమ్మ కాల్వ ద్వారా 20,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులు కాగా ప్రస్తుతం 1090.9 అడుగులు నమోదైంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.